మీకు ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్స్ చెప్పాలి ఈ రోజు. తప్పకుండా ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మామూలుగా కడప జిల్లాలోని రాయచోటిలో ఒక అమ్మాయి కంట్లో నుండి ఇసుక రాలుతుందని చెప్పేసి అప్పుడు పెద్ద న్యూస్ అయింది. అట్లనే వినాయకుడు పాలు లాగుతాడని ఇట్లాంటి వింత వింత న్యూస్లన్నీ మనకు న్యూస్ లో వస్తా ఉంటాయి. అసలు ఏం జరిగింది ఆ పాప కళ్ళల్లో అంటే, డాక్టర్ ని అడిగితే కూడా సర్టిఫై చేసిండ్రు, నిజంగానే కారుతున్నాయి, ఇలా వచ్చేస్తుంది ఇసుక అని. కానీ ఒక అతనికి డౌట్ వచ్చి అడిగిండు, ఏ టైంలో వస్తుంది, ఎలా వస్తుంది మీరు చెప్పండి అంటే, మామూలుగా పాప టూ అవర్స్ కి ఒకసారి బాత్రూమ్ కి వెళ్ళి వచ్చిన తర్వాత మాత్రమే ఇసుక అనేది కంట్లో నుండి ఇలా ఇలా నలిసినప్పుడు కింద పడుతుంది, మిగతా టైంలో మాత్రం అలా ఉండట్లేదు. ఎందుకమ్మా బాత్రూమ్కి వెళ్తున్నావు అని అడిగితే ఏం మాట్లాడట్లేదు. అంటే మీకు అర్థమైంది కదా, బాత్రూమ్కి వెళ్ళినప్పుడు ఆ అమ్మాయి కంట్లో ఇసుక పోసుకొని వస్తుంది అని చెప్పేసి ఒక కన్క్లూజన్ కి వచ్చిండ్రు అందరూ. సో ఇలాంటివన్నీ నమ్మకండి, నిజాలేంటో తెలుసుకోండి. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.